నమస్తే friends, welcome back to my channel Tasty and Temptation Food Vlogs. ఈరోజు రెసిపీ వచ్చేసి hyderabadi dum biryani అండి. మన ఇంట్లో టూ కేజీ dum biryani ఎలా ప్రిపేర్ చేసుకోవాలి వీడియోలో తెలుసుకుందాం. ముందుగా అయితే వన్ కేజీ వరకు చికెన్ని తీసుకోండి. ఇది ఒకసారి వాష్ చేసుకొని ఇందులో సాల్ట్ని యాడ్ చేసుకోండి. అలాగే నిమ్మరసాన్ని కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు వీటిని బాగా కలపండి ఒకసారి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ వరకు పక్కన పెట్టేయండి. ఇప్పుడు ఫైవ్ మినిట్స్ తర్వాత ఇందులో స్పైసెస్ని యాడ్ చేసుకుందాం. ముందుగా మీ కారానికి తగినంత చిల్లీ పౌడర్, అలాగే పసుపు, అలాగే పచ్చిమిర్చి పేస్ట్, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే పుదీనా, అలాగే ఫ్రైడ్ ఆనియన్స్, ధనియా పౌడర్, గరం మసాలా, biryani మసాలా, కొత్తిమీర, ఇందులో ఆయిల్. ఇప్పుడు వీటిని అన్నింటినీ బాగా మిక్స్ చేసుకోండి. ఈ మసాలా అన్నింటినీ చికెన్కి బాగా దట్టంగా పట్టించండి. ఇలా మ్యాగ్నేట్ చేసిన తర్వాత ఇప్పుడు ఇందులో పెరుగుని యాడ్ చేసుకోండి. పెరుగుని యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఓసారి బాగా కలిపేసి ఇప్పుడు ఈ చికెన్ని మీకు టైం ఉంటే గనక ఒక టూ అవర్స్ వరకు పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు వన్ కేజీ వరకు బాస్మతి రైస్ని తీసుకున్నాను నేను. వాటర్ని యాడ్ చేసుకొని టూ టైమ్స్ వాష్ చేసుకోండి. ఇందులో వాటర్ యాడ్ చేసుకొని ఈ బియ్యాన్ని నానబెట్టుకోండి. ఇప్పుడు ఒక మందపాటి భగవాన తీసుకొని ఇందులో మనం ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ని యాడ్ చేసుకోండి. లో ఫ్లేమ్లో ఇలా కుక్ చేసుకోండి మూత వేసుకొని. ఇప్పుడు రైస్ని కుక్ చేసుకోవడానికి ఇప్పుడు ఇంకొక బొగానని యాడ్ చేసుకోండి. ఇలా వాటర్ని యాడ్ చేసుకొని నిమ్మకాయ, అలాగే పుదీనా, అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కొత్తిమీర. నేను ఇందులో సాల్ట్ని యాడ్ చేయడం మర్చిపోయాను, సో మీరు సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న biryani మసాలా అన్నింటినీ యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇలా ఒక ఫైవ్ మినిట్స్ వరకు బాయిల్ చేసుకొని ముందుగా నానబెట్టి పెట్టుకున్న biryani రైస్ని ఇందులో వేసేసుకోండి.
ఇలా మూత వేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు ఇలా కుక్ చేసుకోండి. చూడండి, ఇప్పుడు పర్ఫెక్ట్గా సెవెంటీ పర్సెంటేజ్ ఇలా రైస్ని ఇలా తుంచితే ఇలా తెగిపోవాలండి. సో పర్ఫెక్ట్గానైతే మనకు రైస్ కుదిరింది.
మనం ముందుగానే ఇలా చికెన్ని బగోనాల్లో వేసుకొని ఇలా లో ఫ్లేమ్లో ఉడికించుకున్నాం కదా. సో ఇప్పుడు పర్ఫెక్ట్గానైతే కుక్ అయింది చికెన్. ఇందులో ముందుగా ఉడికించి పెట్టుకున్న బాస్మతి రైస్ని ఇలా యాడ్ చేసుకోండి. ఇలా లేయర్స్లా కాకుండా మొత్తం రైస్ని ఇలా ఒకటేసారి వేసేసి పైనుంచెళ్ళి ఇలా ఫ్రైడ్ ఆనియన్స్ అలాగే కొత్తిమీర పుదీనాని కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు కరిగించిన నెయ్యిని కూడా యాడ్ చేసుకోండి. ఇలా మూత పెట్టేసి ఇలా వాటర్ని పోసిన ఒక బరువు గిన్నెని ఇలా పెట్టేసుకొని ఒక థర్టీ ఫైవ్ మినిట్స్ని లో ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. అంతేనండి, ఇంట్లోనే హైదరాబాదీ స్టైల్ దమ్ బిర్యానీని అయితే ఇలా ప్రిపేర్ చేసుకోండి. సో రైస్ చూడండి ఎంత పుల్లలు పుల్లలుగా వచ్చిందో, పర్ఫెక్ట్గానైతే వచ్చింది biryani. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి biryani recipe. హోటల్స్లో లాగా అయితే భలే కుదురుతుంది ఈ biryani. సో తప్పకుండానైతే ట్రై చేయండి. మరిన్ని వీడియోస్ కావాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.